Wow, what is this?
Hi! Hello! నేను మీ సూజీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను వ్లాగ్స్ అప్‌లోడ్ చేసి ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అవుతుంది. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. నేను సెపరేట్‌గా ఒక వీడియో తీస్తాను, అసలు వ్లాగ్స్ ఎందుకు అప్‌లోడ్ చేయలేదు అని. అయితే ఈరోజు ఈ వ్లాగ్ తీయడానికి మాత్రం ఒక ఇంపార్టెంట్ రీజన్ ఉందన్నమాట. అదేంటంటే మనం జనరల్‌గా న్యూ పేరెంట్స్ కానీ, ఎక్కడైనా పిల్లలతో ట్రావెల్ చేసినా కానీ, మనకి baby car seat అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇది చాలామంది ఇండియాలో వాడరు. కానీ అదర్ కంట్రీస్‌లో ఇదైతే చాలా మ్యాండేట్. సో, ఇది మీకు చూపిస్తే కనీసం కొంతమంది పేరెంట్స్‌కైనా యూజ్ అవుతుంది. అండ్ మన చైల్డ్‌కి కూడా చాలా సేఫ్టీ అని చెప్పేసి ఈ వ్లాగ్ తీశాను. అయితే ఈ baby car seat అంటే ఏంటి అంటే, లైక్ మనం కార్‌లో ట్రావెల్ చేసే అప్పుడు మనకి car seat ఎలా ఉంటుంది, లైక్ సేఫ్టీ కోసం మనం సీట్ బెల్ట్ ఎలా పెట్టుకుంటామో, అలా మన బేబీతో ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళకు కూడా అంతే సేఫ్టీ మనం చూసుకుంటాం కదా! కానీ మన సీట్‌లో వాళ్ళని కూర్చోబెట్టి మన సీట్ బెల్ట్ వాళ్ళకి పెట్టలేం కదా! అది లూజ్ అయిపోతుంది. వాళ్ళకి అదంతా సెట్ అవ్వదు. అలా అని చెప్పేసి ఈ baby car seats అనేవి మనకి బయట షాప్‌లో, అంటే బేబీ షాప్‌లో అలా, లేదా ఆన్‌లైన్ అమెజాన్, ఫ్లిప్‌కార్ట్‌లో అలా దొరుకుతాయన్నమాట. ఇదొచ్చేసి నేను లవ్ ల్యాబ్ కంపెనీ నుండి తీసుకున్నాను. అయితే ఇది మనకి డిఫరెంట్ కలర్స్‌లో కూడా దొరుకుతుంది. నాకైతే బ్లాక్ అండ్ గ్రే నచ్చింది కాబట్టి నేను ఈ కలర్ తీసుకున్నాను. సో, ఇది మనకి 0 to 5 years or 0 to 7 years వరకి, అంటే ఏజ్ వరకి మనం ఈ సీట్‌లో కూర్చోబెట్టొచ్చు అని అయితే వాళ్ళు చెప్పారు. అయితే ఈ సీట్‌కి మనం ఎలా అయితే సీట్ బెల్ట్ పెట్టుకుంటామో, ఈ సీట్‌కి కూడా అలానే సీట్ బెల్ట్ ఇచ్చారు. అంటే బేబీ సైజ్‌కి, అంటే బేబీస్ వెయిట్‌కి, ఇంకా వాళ్ళ హైట్, సైజ్‌కి కంపాటబుల్ లాగా దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తారన్నమాట. అయితే ఈ సీట్‌ని మనం కూర్చునే car seat పైన ఇన్‌స్టాల్ చేయాలి. అలా ఇన్‌స్టాల్ చేసిన తర్వాత ఇది సేమ్ car seat లాగా ఫిక్స్ అయిపోతుందన్నమాట వాళ్ళకి. సో, వాళ్ళు కూడా కూర్చొని వాళ్ళు కూడా బెల్ట్ పెట్టుకోవచ్చు అలా. మావాడైతే చూడండి, కూర్చోబెడితే కింద జారిపోతున్నాడు. వాడు ఫస్ట్ టైం కదా! సో, అంత అలవాటు లేదు. చూడాలి ఇంకా ఏం చేస్తాడో. సో, ఎవ్రీ టైమ్ నేను లాంగ్ జర్నీ చేయాలన్నా, లైక్ నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలన్నా ఆల్మోస్ట్ 300 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి కార్‌లో. సో, 300 కిలోమీటర్స్ మనం పిల్లల్ని కార్ల పైన కూర్చోబెట్టుకొని పక్కన కూర్చోబెడితే మనకి సేఫ్ కాదు, మన పిల్లలకి సేఫ్ కాదు. సో, అదే ఆ ఉద్దేశంతోనే ఆలోచించి నేను ఈ car seat గురించి రీసెర్చ్ చేశాను. అయితే ఈ car seat కంటే ముందు నేను కొన్ని షార్ట్స్‌లో, వీడియోస్‌లో చూసి కార్ బెడ్ అని ఇంకొకటుంది. అదేంటా అని రీసెర్చ్ చేసి దాన్ని కూడా ఆర్డర్ చేశాను. కానీ అది డెలివరీ అయ్యాక దాన్ని కార్‌లో దానికి గాలి నింపి కార్‌లో పెట్టిన తర్వాత అర్థమైంది అదంత సేఫ్టీ కాదని. లైక్ అందులో పడుకోవచ్చు కానీ సడెన్ బ్రేక్స్ ఏసినా ఏమైనా ఒక సీట్ బెల్ట్ ఉండదు. ఇవన్నీ ఉండదు కదా! బేబీస్ అలా ముందుకు పడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువున్నాయి. నాకైతే అది అస్సలు సేఫ్ అనిపించలేదు. అందుకని చెప్పేసి ఆ కార్ బెడ్‌నయితే నేను రిటర్న్ చేసేసాను మళ్ళీ. అది రిటర్న్ చేసేసిన తర్వాతే నేను ఈ car seat అనేది తీసుకున్నాను. సో, ఇదైతే మనకి నీస్ వరకే ఉంది లెంత్.
అయిపోయిందా? ఆడ టైట్ చేయాలేమో, అంటే అట్లా ఊగకుండా. ఇట్లా బ్రేక్ వేస్తే ముందు పడకుండా, బ్రేక్ వేస్తే ఇట్లా ముందుకు ఊగకుండా.
ఇప్పటికైతే చాలు వీడియోకి. ఓకే.
అట్లా ఊపుతున్నావు ఎందుకు?
అంటే చూపిస్తున్నా.
అది సీటు రిక్లైనర్ లాగా ముందుకు వెనకకు వస్తుంది అన్నావు కదా.
ఇదా?
ఓకే. ఓకే, అయిపోయిందా?
అంతే.
దీన్ని కార్‌లో అయితే ఫిక్స్ చేసాము. ఇప్పుడు ఫిక్స్ చేసాం కాబట్టి అలా ఈవినింగ్ ఒక రైడ్‌కెళ్ళేసొద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే చూడాలి కదా! మా బాబుకి ఇది నచ్చిందో లేదో, లైక్ కూర్చుంటాడో లేదో, ఫస్ట్ టైమ్ కదా! ఇప్పుడైతే చాలా హ్యాపీగానే కనబడుతున్నాడు. అలా కూర్చొని మొత్తం అటు ఇటు చూస్తూ చాలా కొత్తగా ఉందేమో అతనికి గూడా ఏంటిది అని. కానీ చూడాలి. సో, ఇక్కడే మా ఇంటి దగ్గర ఒక ఖాళీ రోడ్ ఉంటుంది. లైక్ ఎక్కువ వెహికల్స్ రావన్నమాట. ఆ రోడ్ పైన లైక్ అప్పుడప్పుడు మేము ఈవినింగ్ వెళ్తూ ఉంటాము, ఈవినింగ్ వాక్ అని అలా. సో, చాలా బావుంటుంది ఆ ప్లేస్. అది మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను ఆ ప్లేస్ అనేది ఎంత బావుంటుందో. అయితే నేను ఇంతకుముందు మీకు చెప్పాను గదా! ఈ కార్ సీట్‌కి 2 షోల్డర్ స్ట్రాప్స్ వస్తాయి. అది మనం ఇలా బేబీ హ్యాండ్స్‌ని ఇలా షోల్డర్ స్ట్రాప్స్‌లో పెట్టేసి అండ్ ఈచ్ స్ట్రాప్‌కి ఒక్కొక్క క్లిప్ ఇస్తారు వాళ్ళు. ఆ 2 క్లిప్స్‌ని మనం కలిపి జాయిన్ చేయాలి. జాయిన్ చేసి వేరే క్లిప్‌లో పెట్టేయాలి. సో, దానికి టైట్ అండ్ లూజ్ ఆప్షన్ కూడా ఉంటుంది, మనకి నార్మల్‌గా బ్యాగ్స్‌కి ఇంకా మన కార్ సీట్‌కి ఉన్నట్టు. సో, టైట్ లూజ్ ఆప్షన్ మనం మన బేబీ కంఫర్టబుల్‌ని పట్టుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే ఈ చైర్‌కి ఇంకో స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇది లైక్ మనకి రిక్లైనర్స్ ఎలా ఉంటాయి ముందుకి వెనుకకి రావడం. సో, అలా కూడా దీన్ని చేయొచ్చన్నమాట. మొత్తం స్టార్ట్ చేశాడు మావాడు ఏడవడము, కూర్చోబెట్టడమే లేట్ ఇంకా. సో, చూడాలి ఎలా ఉంటాడో.
Wow!
Wow.
Wow!
I.
Night.
చాలా.
వాక్ చేస్తున్నా. డాగ్స్ ఫామ్ ఉందా ఈడ?
నేను మీకు చెప్పాను కదా! మా ఇంటి దగ్గర ఖాళీ రోడ్ ఉంటుందని. ఇదే చుట్టుపక్కల మొత్తం పొలాలుంటాయి. ఇందులో వరి వేసారనుకుంటా, ఇప్పుడైతే కట్ చేశారు. ఇది ఎంప్టీ రోడ్. మేము అప్పుడప్పుడు ఇక్కడ వాక్ చేయడానికి వస్తాము. చాలా బాగుంటుంది ఈ రోడ్ కూడా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీరు కూడా నేను సజెస్ట్ చేస్తాను, మీకు కూడా బేబీస్ అలా ఉంటే car seat తీసుకోమని. ఎందుకంటే మనం ఏం చేసినా మన పిల్లల కోసమే చేస్తాం కదా. సో మన సేఫ్టీ ఎంత ఇంపార్టెంటో మన పిల్లల సేఫ్టీ కూడా అంత ఇంపార్టెంటే. And thanks for watching this vlog.